Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి చెన్నై టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు నిన్నటి పైన తగ్గాయా తగ్గాయా అనేది వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడు అర్థమవుతుంది. ఈ చెన్నై టమాటా మార్కెట్ ధరలు తెలుసుకునే ముందు ఈరోజు వచ్చేసి 5వ తారీఖు 10వ నెల 2025 ఆదివారం. ఈ చెన్నై మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు, 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అనుకోమాటాలు చూసుకుంటే 50, 100, 150, 200 అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 200 నుంచి 250, 300, 350, 400 అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 450, 500, 550, 600, 700 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు చెన్నై మార్కెట్ టాప్ రేట్ 700.